విలువలు గల విద్యాలయంపై దుష్ప్రచారం చేస్తే ఊరుకోం. ఎమ్మెల్సీ గోపీమూర్తి మరియు యూట్యూబ్ ఛానల్పై ఆగ్రహం వ్యక్తం చేసిన ఢిల్లీ పబ్లిక్ స్కూల్ విద్యార్థుల తల్లిదండ్రులు. వివరాల్లోకి వెళితే, పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పాలకోడేరు మండలం గొల్లలకోడేరు గ్రామంలో ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుకుంటున్న విద్యార్థుల తల్లిదండ్రులు టీచర్స్ ఎమ్మెల్సీ గోపిమూర్తి ఒక యూట్యూబ్ ఛానల్పై ఆగ్రహం వ్యక్తం చేశారు.
అది చిలుకూరు. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ మీద కొంచెం దుష్ప్రచారాలు రావడం వల్ల నేను చాలా స్పందించాను. అది ఇలా రావడం వల్ల మేము బాధాకరంగా ఉంది మాకు. మాకు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఒక ప్రస్థానంగా ఉంది. నేను 3 ఇయర్స్ మా పాపని జాయిన్ చేశాను. నా హస్బెండ్ ఎక్స్పైర్ అయ్యారు. నేను ఈ స్కూల్లో జాయిన్ చేస్తానో లేదా అనుకుని అటు ఇటు తిరిగిన తర్వాత వచ్చేలా అంటే ఆ శ్రీనివాస్ గారు మా దేవుళ్ళలాగా, అమ్మ అదేమొద్దు, మేము జాయిన్ చెయ్యి, మేము చూసుకుంటామని చెప్పారు. ఇలాంటి ఇంతమంది ఆయన చేస్తుంటే అసలు అలా ఎలా రాయాలనిపించిందండి. మేము అలా రాసినందుకు మేము చాలా బాధాకరంగా ఉంది. మీరు మాత్రం అలాంటి దుష్ప్రచారాలు రాయొద్దు, మా స్కూల్ బ్యాడ్ చేయొద్దు. మా వల్ల ఈయన వల్ల మాకు ఏ స్కూల్ వల్ల ఏది తప్పు లేదు. కానీ అన్ని సర్టిఫికేట్లు చూసుకోండి, ఏది పేరెంట్స్ అన్ని ఎందుకు జాయిన్ చేస్తారండి? అలా రాసి ఉండాలంటే మీరు కూడా అన్ని చూసుకోవాలి కదా. రాయాలని అనుకున్నప్పుడు ఇంత ప్రస్థానంలో అసలు మీరు రాయాలంటే అన్ని చూసుకుని రాయాలి. అలా ఎలా రాసేసారండి మీరు? మీకు మీడియా ఉంటే సరిపోతుందా? దాన్ని కొంచెం వెనక ముందు చూసుకోవాలి కదండి. ఇది చిన్నది కాదు కదా ప్రస్తావన. ఇంత దాన్ని మీరు ఇంత బ్యాడ్ చేసేస్తే ఎలాగండి? మీకు మాత్రం ఇదే చెప్తున్నానండి. ఈ న్యూస్ మళ్ళీ రిపీట్ అయిందంటే చాటా చీపురు ఇచ్చుకోవాల్సి వస్తుంది మా పేరెంట్స్ నుంచి. మీ ప్లీజ్ మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, మీది ఏదన్నా ఉంటే ఫేస్ టు ఫేస్ చూసుకుందాం రండి, అంతేగాని ఇలాంటివి మాత్రం వద్దు. ఈ స్కూల్లో చదువుతున్న పిల్లలు ఎంతో సక్రమంగా, తర్వాత దాని ఇంగ్లీష్ మాట్లాడుతూ ఎక్కడికైనా వెళ్తుంటే ఏ స్కూల్లో చదువుతున్నావు అని చెప్పే రకంగా క్రమశిక్షణగా ఉందండి. ఇంతవరకు మాకు ఏది మాకు ఇలా బ్యాడ్ వచ్చింది ఇలా వచ్చిందని అసలు ఎప్పుడు అనిపించలేదండి. నేను ఇది ఈ సంవత్సరం అయితే 4 సంవత్సరాలండి. అలా అయితే నేను చదివించలేను కదండి. మా పాప నీట్గా పలానా స్కూల్లో నీకు ఏదైనా జరుగుతుందని, అమ్మ లేదమ్మా చాలా క్యూట్గా ఉందమ్మా, టీచర్స్ బాగా చెప్తున్నారమ్మా, నేను ఆ స్కూల్లోనే చదువుతానమ్మా, వేరే స్కూల్కి నేను వెళ్ళనమ్మా అంటుందండి. అలాంటప్పుడు పిల్లలే అంత ఇదిగా చెప్తుంటే ఇంక అసలు ఎవరిని కనుక్కోకుండా ఏం చేయకుండా మీరు ఎలా రాయగలిగారండి?
ఇది మాత్రం రిపీట్ చేయొద్దు ప్లీజ్. ఆ సంస్థానాన్ని ఇబ్బంది పెట్టొద్దు. ఏదైనా ఉంటే ఫేస్ టు ఫేస్ చూసుకోవచ్చు రండి. ఇగో ప్రతి సర్టిఫికేట్ని మీరు కన్సిడర్ చేసుకోండి. పిల్లల జీవితాలతో ఆడుకోవద్దండి. ఏదైనా ఉంటే మీరు ఫేస్ టు ఫేస్ చూసుకోండి.
సార్.
నమస్తే అండి, నా పేరు ఆదినారాయణ. నేను హ్యూమన్ రైట్స్ సర్వీస్ చేస్తాను. అలాగే అన్ని గ్రామాలకు వెళ్తాను, అన్ని స్కూళ్ళు చూస్తూ ఉంటాను. అదే పదంగా మా మనవరాలను కూడా ఇక్కడ జాయిన్ చేసాం. జాయిన్ చేయడం కారణం ఏంటంటే, మా అల్లుడు గారు చనిపోయారు. చనిపోయినప్పుడు ఇది పరిస్థితి అని చెప్తే, నీ మనవరాలను చదివించి అన్నీ చూసుకుంటే పూచి నాదని చెప్పి నాకు ఆయన చెప్పడం జరిగింది. చూసుకున్న ఈ 4 సంవత్సరాల నుంచి కూడా స్కూల్ బ్రహ్మాండంగా నడుపుతున్నారు. ఏదైనా ఉంటే మేము అడుగుతాం, ఏ పొరపాటు లేదు. ఎమ్మెల్సీ బర్రా గోపి గారు, ఇక మీరు నిన్న మాట్లాడింది అది కరెక్ట్ కాదు, మీరు అది ఉపసంహరించుకోండి. బర్రా గోపిమూర్తి గారు, మీరు ఉపాధ్యాయుల మీద ఎంతో యుద్ధం చేశారు. అలాగే మరి ఈ అబద్ధాల మీద యుద్ధం చేయటం అనేది బాగోలేదు. గోపిమూర్తి గారు, ఇది కరెక్ట్ కాదు. మీరు వచ్చి ఫేస్ టు ఫేస్ మాట్లాడదాం రండి. పెద్ద టీచర్గా ఉండి పిల్లలకి టీచర్లకి కూడా సమాధానం చెప్పవలసిన బాధ్యత మీది, అటువంటి డెవలప్ చేయవలసిన బాధ్యత మీది. ఆ ఏమి లేకుండా ఏదో చెప్పి ఏదో విని మీరు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు. మేము అంతా కూడా పేరెంట్స్ కూడా మేము బాధపడుతున్నాం. ఇవన్నీ కూడా మీరు చెప్పినవన్నీ దొంగ సంతకాలు, ఇవన్నీ నాకు కూడా చూశాను, పేపర్లో చూశాను. ఇవన్నీ దొంగ సంతకాలు, నేను రుజువు చేయగలను ఈ దొంగ సంతకాలని.
దమ్ముంటే అని చెప్పు.
దమ్ముంటే మీరు ఈ కరెక్ట్ అని మీరు రుజువు చేస్తే మీకు కూడా నేను వస్తాను. మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను, దమ్ముగా వస్తాను. మీది ఇది మీరు చూపించమంటే చూపించండి, లేదనుకుంటే నేను ఇది దొంగ సంతకాలని రుజువు చేస్తా. రండి, మీరు ఎక్కడికి వస్తారు? మాదేపట్నం కూర్చుందాం విజయరామరాజు దగ్గర, లేకపోతే మన వర్మ గారి దగ్గర కూర్చుందామా? రండి కూర్చొని మాట్లాడదాం. ఏంటి పేరెంట్స్ అంతా మా అమ్మాయి మా మనవరాలు అందరూ కూడా బాధపడుతున్నారు, మా అమ్మాయి బాధపడుతుంది, పేరెంట్స్ అంతా వచ్చి ఏంటి అదో లక్షణం, పిల్లలు శుభ్రంగా చదువుకుంటున్నారు, ఏంటి ఇలా ఈ దుష్టాచారం ఏంటి? ఏ అన్నా అడిగితే ఆయన ఇచ్చేయాలి కదా, డబ్బుల గురించి ఏమన్నా ఈయన ఇబ్బంది పెడుతున్నారా? డబ్బుల గురించి విషయంలో అయితే అసలు అలాంటి జరగటానికి లేదు. మా దగ్గరే డబ్బులు తీసుకుంటాం లేదు, ఆయన ఎలా నడుపుతున్నారు అనే మాకే బాధ కలుగుతుంది. అటువంటిది ఈయన దుష్టాచారంతో ఇలా నడపడం ఇది కరెక్ట్ కాదు. నేను ఇది తప్పని చెబుతున్నాను. మీరు ఇలాంటి రిపీట్ చేయకండి. ఏదన్నా రండి, మీరు ఎక్కడ రమ్మంటే నేను అక్కడికి వస్తాను, కూర్చున్నా మాట్లాడదాం. ఈ రికార్డు అంతా పట్టుకొస్తా, మొత్తం రికార్డు అంతా వెరిఫై చేస్తా ఉంది.
ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అని కూడా రికార్డులో ఉంది. 59 లక్షల రూపాయలు కట్టి పర్మిషన్ తెచ్చుకున్నారు. ఆయన చూస్తున్నారు, అన్ని చదివాం, వీళ్ళందరూ కూడా చూశారు. అలాగే అందరితో పాటు నేను చూశాను. కారణం ఏంటంటే ఇవన్నీ చూసే నేను మాట్లాడుతున్నాను. మీరు ఏం చూసి మాట్లాడుతున్నారు? రికార్డు అంతా మీకు ఇస్తాను, రండి నేను చూపిస్తాను, నా దగ్గర ఉంది. ఏంటి మీరు మాట్లాడేది ఏంటి? మీరు ఒక టీచర్గా ఉండి వాళ్ళ ఎమ్మెల్సీ అయ్యి ఒక పద్ధతిగా 10 మందికి న్యాయం చేయవలసింది. నేను ఒక హ్యూమన్ రైట్స్ నెంబర్గా పనిచేస్తున్నాను. 10 మందికి ఛాయ్ పడుతున్నాను తప్ప ఎవరికి అన్యాయం చేయట్లేదు. ఏదన్నా తప్పు ఉంటే ఖండిస్తున్నాను, ముఖం మీదకి వచ్చి రండి మిమ్మల్ని ఖండిస్తున్నాను, ఏమన్నా ఉంటే నాకు చేయండి, ఇది నువ్వు తప్పు మాట్లాడిందని, రండి కూర్చుందాం ఫేస్ టు ఫేస్.
నమస్తే అండి, నా పేరు మోహన్ అండి. మా పిల్లలు ఇక్కడ ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుకుంటున్నారు. ఫీజు లేకుండా మా సార్ చదివిస్తున్నారు. అయితే మరి ఈ ప్రచారాలు మాకు ఆర్టీవీ నుంచి రాసలీలన్నీ పెట్టారు. అవి ఎంతవరకు కరెక్టు? మీరు మాకు అవి నిరూపించగలరా? నిరూపించగలిగితే రండి, మమ్మల్ని రమ్మంటారా, మీరు వస్తారా? వచ్చి మేము ఫేస్ టు ఫేస్ మాట్లాడతాం. మా సార్ శ్రీనివాసరాజు గారు దేవుడితో సమానం మాకు. మాకు ఈ స్కూల్ నుంచి మాకు ఎటువంటి ఇబ్బందులు లేవు. దయవుంచి మీరు ఎటువంటి ప్రచారాలు చేయకూడదని కోరుకుంటున్నాను మేము.
నా పేరు వీర్రాజు, మా చిన్నమేరం. మా పాప ఇంటర్మీడియట్ ఇక్కడే చదువుతుంది. ఈ మధ్య టీవీలో రాజుగారి కోసం ప్రచారాలు వస్తున్నాయి. మేము చాలా చూస్తున్నాం, రాష్ట్రాల్లో అవి జరుగుతున్నాయని చెబుతున్నారు. ఎందుకు చేస్తున్నారండి ఇవన్నీ? రాజుగారు మంచితనం చాలా లోకుగా తీసుకుంటున్నారు అందరూ. మేము పేరెంట్స్ అందరం కూడా మేము సీరియస్గా తీసుకుంటే చాలా వరకు వెళ్తుందండి. ఇదేంటన్నది ఇక్కడితో ఆపాలనేది, ఆపకపోతే మేము చాలా సీరియస్గా తీసుకుంటాం అనేది. మరి ఎక్కడి దాకా వెళ్తుంది అన్నది తెలియదు అనేది. ఈ రాత్రి అయ్యి అని చాలా ఫేక్ న్యూస్గా చెబుతున్నారండి. మా రాజుగారి దగ్గర మాకు తెలుసండి. మా పిల్లల్ని ఫ్రీగా చదివిస్తున్నారంటే మా లేబర్గా మేము కూలి పని చేసుకునే వాళ్ళం కదండి, ఎందుకు చదివిస్తున్నారండి రాజుగారు? మా మంచితనం చూసే కదండి ఆయన మంచితనం అన్నది. ఎందుకు చేరదీయాలి మమ్మల్ని అందరినీ? ఆయన మంచితనం బట్టే కదండి మమ్మల్ని అందరినీ చేరదీస్తున్నారు. అటువంటి ఆయన మీద నిందలేస్తున్నారండి. అది అంటున్నారని, ఇది అన్నారు, ఫేక్ న్యూస్ రాత్రి చేస్తున్నారు, అవి చేస్తున్నారు, ఫేక్ పబ్లిక్ స్కూల్ అది ఇది అని బోల్ చెబుతున్నారండి. అలా చెప్పడం కరెక్ట్ కాదు కదండి అది. మాకు మేమందరం కూడా పేరెంట్స్ అందరం కూడా చాలా సీరియస్గా తీసుకుంటున్నాం. ఇది ఇక్కడితో ఆపకపోతే మనకి చాలా దూరం మేము పేరెంట్స్ వెళ్ళవలసి వస్తుందండి. ఇదండి.
నమస్తే అండి. నేను టీచర్గా 20 ఇయర్స్ నుంచి టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాను. మా ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో నేను చేస్తున్న వర్క్, మేము చేస్తున్న పని, మా స్కూల్ మీద మీరు ప్రచారం చేస్తుంది అని చూస్తుంటే నాకు ఎంతో బాధ అనిపిస్తుంది. చూడండి, మా స్కూల్కి పర్మిషన్ లేదు అని అంటున్నారు. పర్మిషన్ లేకపోతే ఎలా మా స్కూల్లో సిబిఎస్ఈ వాళ్ళ ఎగ్జామ్స్ ఎలా జరుగుతున్నాయి? ప్రాక్టికల్ ఎగ్జామ్ ఎలా జరుగుతుంది? ఇప్పుడు ప్రాక్టికల్ ఎగ్జామ్ కూడా జరుగుతుంది. ఎలా జరుగుతున్నాయి మరి? పర్మిషన్ లేదని అంటున్నారు.
నిన్న ఎమ్మెల్సీ గారు చెప్పినట్టు, గోపిమూర్తి గారు చెప్పినట్టు స్టేట్ సిలబస్, సెంట్రల్ గవర్నమెంట్ రెండు డిఫరెన్స్ అండి. అది ఒకసారి మీరు చూడండి. మా మీద దయచేసి ఇలాంటి ఎలిగేషన్స్ తీసుకురావద్దు. పర్సనల్ ఎవరు చెప్తున్నారో, మీకు ఎలా చెప్తున్నారో మాకైతే తెలియదు సార్. కానీ ఇలా చెప్పడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈ సంస్థలో ఎంతమంది పిల్లలు ఫ్రీ ఎడ్యుకేషన్ చదువుతున్నారో మీరు ఎవరైనా వచ్చి చూసారా అసలు? ఎంతమంది పేరెంట్స్కి అబ్జెక్షన్ లేదు, పేరెంట్స్ ఏమీ లేదు. మీరందరూ బయట వాళ్ళు ఎవరండి? ఇంత కామెంట్గా ఎందుకు చేస్తున్నారు మా మీద? ఏదైనా ప్రాబ్లం ఉంటే వచ్చి మాకు చెప్పండి, మాతో మాట్లాడండి. ఈ డిపిఎస్ పర్మిషన్ లేదని, మా దగ్గర పర్మిషన్ పేపర్ ఉంది. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ పేరు మీద ఒక సెక్రటరియట్ సైన్ చేసిన దాని మీద దాని సెక్రటరీ గారికి సైన్కి వాల్యూ లేదా? మరి ఎలా మాట్లాడుతున్నారు మీరు ఇదంతా? ఒకసారి వచ్చి చూసుకోండి కావాలంటే. అంతేగాని ఎవరో ఎవరి కోసం వత్తాసు పలుకుతూ ఈ ఉన్న ఈ సంస్థ నాశనం చేయాలని మాత్రం చూడొద్దు. ఎవరు చేస్తున్నారో, ఎందుకు చేస్తున్నారో, మీ టీచర్స్ అంతా మేము ఉద్యమించామనుకోండి, ఎలా ఉంటుంది అనేది మీరు ఆలోచించుకోండి. మేము ఎంత దూరం వెళ్ళగలమో మీరు ఆలోచించండి. కానీ ఎందుకు ఇది సంస్థను ఎందుకు నాశనం చేస్తున్నారు? ఎంతమంది పిల్లలు ఫ్రీగా చదువుతున్నారు ఇక్కడ, చాలా మంది చదువుతున్నారు ఇక్కడ ఫ్రీగా. వాళ్ళందరూ కలగా ఉన్న డిపిఎస్లో చదవాలి కలని కూడా నిజం చేసుకుంటున్నారు. అటువంటి వాళ్ళని మీరు ఇలా చేయటం కరెక్ట్ కాదు. ఒకసారి మీరు ఆలోచించండి, ఎందుకు జరుగుతుంది ఇది, ఎవరి కోసం ఇది? ఇది సంస్థ కోసం మీరు రిటర్న్కి రావద్దు అసలు. సంస్థ మీకు అనవసరం అండి ఇదంతా. ఈ సంస్థ మీకు ఏమీ హాని చేయట్లేదు కదా. ఎంతమంది పేరెంట్స్ ఫ్రీగా చదివిస్తున్నారు? ఒకసారి వచ్చి చూడండి, చూడండి, రండి ఒకసారి రండి, దయచేసి రండి, మీరు అందరూ చూడండి కావాలండి ఎంతమంది పేరెంట్స్ ఉన్నారో. వాళ్ళకి పేరెంట్స్కి నేను అబ్జెక్షన్, మీకెందుకు? ఫస్ట్ పాయింట్. గోపిమూర్తి గారు నేను ప్రత్యేకంగా అడుగుతున్నారు సార్, ఎందుకు సార్, ఎవరిచ్చారు మీకు వెనక ఎవరికి వత్తాసు ఇది మీరు పలుకుతున్నారు? మేము టీచర్స్ అండి. నేను 20 సంవత్సరాల నుంచి టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాను. 20 సంవత్సరాల నుంచి నేను డిఫరెంట్ డిఫరెంట్ స్కూల్స్లో చేసుకుంటూ వస్తున్నాను. ఏ స్కూల్లో నాకు ఇలాంటి ప్రాబ్లం లేదు. మీరు వచ్చిన తర్వాత ఇలా ఎందుకు అన్నారో నాకైతే అర్థం కావట్లేదు సార్. నేను నా రిక్వెస్ట్ ఒకటే సార్, ఒక సంస్థను నాశనం చేయొద్దు. మన స్టేట్లో ఉన్న మంచి మంచి స్కూల్స్లో ఇది ఒక స్కూల్, ఈ స్కూల్ని నాశనం చేయొద్దు దయచేసి. తెలంగాణ స్టేట్లో కార్పొరేట్ స్కూల్స్ అన్నీ ఎంత బాగా ఉంటున్నాయి, మనకు ఎందుకని దరిద్రం అంతా ఇదంతా? ఇలా చెయ్యొద్దు దయచేసి. ఒకసారి ఆలోచించండి, మీరు ఎందుకు చేస్తున్నారు, ఎవరికి వత్తాసు ఇదంతా, ఎవరు ప్రమేయము ఇదంతా ఒక్కసారి చూడండి దయచేసి. మా సంస్థను మాత్రం నాశనం చేయకండి. పేరెంట్స్ అందరూ ఎంత బాధపడుతున్నారు, పిల్లలు బాధపడుతున్నారండి. ముందు టీచర్ ఏంటి టీచర్ మన స్కూల్ గురించి అలా ఎందుకు టీచర్ మాట్లాడుతున్నారు అడుగుతుంటే, మనం ఆడుకోవడానికి వెళ్తే మాకేంటి టీచర్ ఇది, ఇలా మేము ఫ్రీగా చదువుతున్నాం కదా టీచర్, మా కళ కదా టీచర్, అలా అడిగితే మేము ఏం సమాధానం చెప్పాలి టీచర్ గారు చెప్పండి, నాకు అర్థం కావట్లేదు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు సార్. మీరు చెప్తున్నాము ఏదైనా సరే మీరు ఒకసారి ఆలోచించండి, ఎందుకు ఈ ఫేక్ ఇదంతా? ఇది పర్మిషన్ లేదా? రండి వచ్చి చూడండి, ఉందా లేదా చూడండి ఒకసారి, పర్మిషన్ ఉందా లేదా. ఢిల్లీ పబ్లిక్ స్కూల్, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ మీకు హాని ఏం చేస్తుందండి స్కూల్? అసలు పిల్లల్ని చదివిస్తుందే తప్ప పిల్లల్ని ఎవరికి ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడ స్కూల్లో ఉందండి? ఇంత గ్రౌండ్ ఉందా? ఎవరిని ఆడిస్తున్నారా పిల్లల్ని? ఎంతసేపు రుద్దుతున్నారు? కానీ మేము అన్నీ చేస్తున్నాం, కానీ ఎవరికి అర్థం కావట్లేదు ఇదంతా. ఏమోలే ఏమోలే అంటే ఏంటి సార్ ఇదంతా కరెక్ట్ కాదు ఇది.
వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.